Praise the lord. సహోదరుడు Bro.Bakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. అప్పుడు మోషే, ప్రభువా, నేను మాట నేర్పనిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము కలవాడనని యెహోవాతో చెప్పగా, యెహోవా, మానవునకు నోరిచ్చినవాడు ఎవడు? యెహోవానైన నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. నిర్గమకాండము నాలుగో అధ్యాయము పది నుంచి పన్నెండు వచనములు. ప్రభు నన్ను ఏర్పరచుకొనుట నాకెంతో ఆశ్చర్యముగాను ఘనమైనదిగాను తోచుచున్నందున నా స్వంత అనుభవంను చెప్పగోరుచున్నాను. ప్రభు వారిని పిలిచినప్పుడు ఎవరైనా వినుటలో తప్పిపోదురేమో అని మనతో మాట్లాడుటకు ప్రభు ఎట్టి సాధారణ పద్ధతులను ఉపయోగించునో వారు కూడా గుర్తించినట్లు నా సాక్ష్యము చెప్పగోరుచున్నాను. కెనడా దేశమందలి విన్నిపెగ్ పట్టణమందు పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరంలో క్రీస్తు ప్రభువును అంగీకరించిన తర్వాత కొంతకాలమునకు ఒక ఆదివార ఉదయమున ఆరాధనకు వెళ్ళి తిని కూటం ముగిసిన తర్వాత నేను బయట నిలబడి ఉండగా ఒక సహోదరుడు వచ్చి నాతో కరచాలనం చేసెను. బలమైన అతని చేతి పట్టు నేనింకను స్పృశించగలను. అట్లు కరచాలనం చేయుచు, బ్రదర్, ఇండియాకు పోయి ఎందుకు సువార్త ప్రకటింపకూడదు అనెను. బ్రదర్, నేను ఒక ఇంజనీర్ని, ఇన్ని ఏండ్లు ఇంజనీరింగ్ చదివి తిని, అంతేకాక నేను నత్తివాణ్ణి. కొద్దిమంది ఎదుట కూడా నిలవబడుటకు నాకు ధైర్యం లేదు. వారిని చూచినప్పుడు నా కాళ్ళు వణుకును. ఇటువంటి నత్తి కలిగిన ధైర్యం లేని వ్యక్తి ఏ రీతిగా బోధకుడు కాగలడు అని నేనంటిని. అతడు ఇంకేమీ చెప్పలేదు. అయినను రెండు సంవత్సరాల వరకు ఆ మాటలు నాకు తిరిగి తిరిగి జ్ఞాపకం వచ్చుచుండెను. అతడు ఇంకనూ నా చేతిని పట్టుకుని, నీవెందుకు వెళ్ళకూడదు, నీవెందుకు వెళ్ళకూడదు అని అడిగిన మాటలు నా హృదయంలో మ్రోగుచుండెను. నేను ప్రభుతో, ప్రభువా, నా డబ్బంతటిని నీకిచ్చి వేసేదను, అంటే ఆ డబ్బుతో ఎంతోమంది బోధకులకు జీతమిచ్చి పంపగలను. దయచేసి నన్ను మాత్రం పొమ్మని చెప్పవద్దు, నన్ను బోధకునిగా చేయవద్దు అని చెప్పి తిని. అయితే దేవుడు, నీ డబ్బు నాకక్కరలేదు, నీవే నాకు కావాలి అనెను. రెండు సంవత్సరాల పాటు ఇదే మాటలు తిరిగి తిరిగి నా యొద్దకు వచ్చెను. మనలను ఆయన ఎందుకు ఈ రీతిగా ఏర్పరచుకొనుచున్నాడనున్నది ఒక మర్మమే. ఎందువలననగా ఆయనకు మన మీద హక్కు కలదు. ఆయన నా సృష్టికర్త, శక్తిమంతుడైన దేవుడు కనుక ఈ విషయము ఆయన ఎరుగును. ఎప్పుడైతే మనము ఆయనకు లోబడి విధేయులమై ఆయనను వెంబడింతుమో అప్పుడు మనలను మన ద్వారాను పనిచేయుచున్న ఆయన శక్తిని మరింత చక్కగాను సంపూర్ణముగాను తెలుసుకుందుము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.